వీళ్ళు విత్తనాలు వేయలే, వీళ్ళు పంటలు పండించలే, హల్లెలూయా, వీరు ఇల్లులు కట్టలేదు. అటువంటి ప్రాంతాన్ని దేవుడు ఇస్తానన్నాడు వాళ్ళకు. మీరు కట్టని పురములను మీరు స్వాధీనపరుచుకుంటారన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అటువంటి రమ్యమైన దేశం. వాళ్ళు ఏం చేశారంట? ఎవరు వీళ్ళంతా? రక్షింపబడినోళ్ళే. రక్షింపబడిన వాళ్ళనే అసహించుకుంటున్నాడు దేవుడు. కారణం ఏంటంటే వీళ్ళు ఏం చేస్తున్నారు? నిరాకరించారు. అంటే ఏం పరలోకములే, ఆ పరలోకం పోవాలంటే ఇన్ని కష్టాలు పడాలా, ఏదో మెల్లగా తీసుకుపోతాడేమో అనుకుంటే ఇన్ని శోధనలా, ఇన్ని బాధలా, ఇన్ని సవాళ్ళ, ఇన్ని రకాలైన అవమానాల, ఇన్ని రకాలైన నిందల, చెయ్యని దానిలకు మాకు, చేసిన దానిలకు మాకు, ఓమ్మమ్మమ్మ వద్దొద్దు నాయన అని కొంతమంది ఏం చేస్తున్నారు కదా, నిరాకరిస్తున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసయ్యతో ఉండవలసిన ఇస్కరియోతు యూదా ఏమైపోయాడు? వేరే బ్యాచ్తో తిరిగి కదా. యేసయ్య వద్దనుకున్నాడు ఇక, వాడు నిరాకరించాడనని, రక్షణ వద్దనుకున్నాడు ఇక, ఆయనతో ప్రయాణం వద్దనుకున్నాడు ఇక. ఆయన చేసింది ఏంటి? 30 వెండి నాణ్యాల కోసం ఆయన నమ్మేశాడు. అమ్మినోడు డబ్బు తెచ్చుకొని సంతోషంగా నెమ్మదిగా ఆనందంగా ఉన్నాడా? Praise the Lord. ఒక సచ్చుతాడు కొనుక్కున్నాడు. ఏం తాడు? 30 వెండి నాణ్యాలకు ఒక తాడు వచ్చింది. ఏ తాడు? ఆత్మహత్య చేసుకునే ఉరితాడు. ఆ ఉరితాడు తెచ్చుకొని ఆ కొమ్మకు కట్టుకొని ఉర్రేసుకున్నాడు. ఉర్రేసుకున్నాడు అన్నాడు అందరు కూడా. సచ్చుతాడుతో ఉరేసుకుంటే అది ఏమైందంటే ఆ తాడు తెగింది. తెగగానే వాడి కింద పడి కడుపు పగిలి చచ్చాడట. ఏమైనా వచ్చిందా? నిరాకరించాడు వాడు. అటువంటి వాడు పుట్టకుంటే బాగుండు అన్నాడు యేసయ్య. ఎంత బాధపడ్డాడో చూడండి వాని విషయంలో. హల్లెలూయా. నిరాకరించాడు.
ఆమేన్, దేవునికి స్తోత్రం. ఎలీషా తర్వాత బలమైన దైవసేవకునిగా నిలబడాల్సినాడు. ఏలియా 7 అయితే ఎలీషా 14 అద్భుతాలు అయితే వీడు 24 అద్భుతాలు చేయాల్సిన గేహజీ ఏం చేశాడు? దైవ సేవకుని సన్నిధి వద్దనుకున్నాడు, దేవుని అభిషేకం వద్దనుకున్నాడు, దేవుని పరిచర్య వద్దనుకున్నాడు, దేవుని కొరకు రోషంగా నిలబడడం వద్దనుకున్నాడు. ఏమనుకున్నాడు? 4 బట్టలు సంపాదించుకుంటే చాలు, 4 బంగారాలు సంపాదించుకుంటే చాలని వదిలిపోయిన వెనక పరిగెట్టాడు. చెప్పండి అందరు కూడా. పరిగెట్టాడు, తెచ్చుకున్నాడు, పెట్టుకున్నాడు. చివరికి ఏమైందో తెలుసా? వదిలేసినది వీనికి అంటుకుంది. ఏంటి? కుష్ఠరోగం. ఆ నయమానుకు ఒక్కడికి కుష్ఠరోగం ఉందేమో కానీ వీడు వెనక పరిగెట్టినందుకు వీడి తరమంతా కుష్ఠరోగులేట, వీడి వంశమంతా కుష్ఠరోగులే. నాయనకు కుష్ఠం, కొడుకు కుష్ఠం, వాడు కొడుకు కుష్ఠం, వాడు వాడి కొడుకు అంతా. ఈ బ్యాచ్ ఏ బ్యాచ్ దాంట్లో ఫేమస్ అయిపోయినాడు గేహజీ. అంటే వీళ్ళంతా ఎవరు? తృణీకరించిన వాళ్ళు. దేవుడు అంటే తెలియదా? దేవుని సన్నిధి అంటే తెలియదా? దేవుని నామములోనూ గొప్పతనం తెలియదా? దేవుడు చేసే కార్యాలు అన్నీ తెలుసు. కానీ ఏం చేస్తారు? నిరాకరిస్తారు. ప్రార్థన చేసుకుందా అంటే వద్దులే ఇప్పుడు, వాక్యం వద్దులే ఇప్పుడు, వద్దులే ఇప్పుడు, ఇప్పుడు మీటింగా ఈ టైంలో వద్దులే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అది గుర్తుపెట్టుకోండి. దేవుడు అటువంటి వాడిని ఏం చేస్తాడు? నిరాకరించిన వాడిని ఏం చేస్తారు? Praise the lord, అసహించుకుంటాడు. దాని తర్వాత 32వ వచనం, 25వ వచనం.
యెహోవా మాట ఆలకింపక వారు తమ గుడారములలో సనుగుకొనిరి.
ఇంకొకటి, ఎవరిని బట్టి అసహించుకున్నాడు? ఈ సనుగుడు బ్యాచ్. చెప్పండి అందరు కూడా. ఆత్మీయ జీవితంలో సనుగడం అనేది చాలా ప్రమాదకరం. ఎంతమందికి ఆ రోగం పోయింది చూసారా? ధైర్యంగా చేతులు ఎత్తలేకపోయారు, ఎందుకంటే మీ పితరులను చూశారు కాబట్టి. వాళ్ళు మనకు ఒక మాదిరి. రే మేము సనిగి చచ్చిపోయినాం రా, అరణ్యంలో రాలిపోయినాం రా, పోలేకపోయినాం, రక్షణ ఉన్నా కూడా మేము అందుకోలేకపోయినాము, కాబట్టి మాలాగా మీరు పడకండ్రా బాబు అని ఈరోజు 106వ కీర్తన ద్వారా దేవుడు మా ఆత్మ మనతో మాట్లాడుతున్నాడు. Praise the lord. ప్రేమించే దేవుడు అసహించుకునేటట్టు మనం చేయొద్దు. ఆమేన్. కొంతమంది అంటుంటారు, మేము ఎంత మంచోళ్ళమో స్టోరీ మారిందంటే మాంత అంటారు. అంటే ఏమో. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అర్థమైందా? సో ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంట, వారు తమ గుడారాలలో ఏం చేశారు?
చెప్పాలా? Praise the lord. సనుగుడు అన్నమాట చాలా ప్రమాదం. వీళ్ళు ఎర్ర సముద్రము దాటారో లేదో, ఎర్ర సముద్రం ముందు చాలా అద్భుతమైన కార్యం దేవుడు చేశాడు. వాళ్ళ కండ్ల ముందు ఎర్ర సముద్రం అట్లా పాయలైపోయింది. వాళ్ళ కండ్ల ముందు వాళ్ళు అట్లా నడుస్తున్నారు. వాళ్ళ కండ్ల ముందు అగ్ని స్తంభాలు చూస్తున్నారు. వాళ్ళ కండ్ల ముందు దేవుడి యొక్క కార్యాలన్నీ చూశారు. ఇంకా సంబరము, మిరియమ్మ వాళ్ళంతా కలిసి ఏం చేశారు? ఆమె బ్యాండ్ బాజలు అన్నీ తెచ్చి ఓ డాన్సులే డాన్సులు చేశారు ఎర్ర సముద్రం దాటినాక. అది ఆ రోజుకి సరిపోయింది డ్యాన్సు. మరుసటి రోజు ఆమెన్ హల్లెలూయా దాహం వేసింది అందరికీ. ఏం అడగాల? మోషే నాయనా సేవకుడా, మాకు దాహం వేస్తుందయ్యా, కొంచెం నీళ్లు కావాలా ప్లీజ్ అని అడిగింటే ఎంత బాగుండు. ఈయన ఏమన్నవాడు, ఎర్ర సముద్రాన్ని పాయలు చేసినవాడు నీళ్ళు కూడా ఇస్తాడులే, భయపడకండి, మనం ప్రార్థన చేద్దాం, మొరపెడదాం అని పాస్టర్ చేసే పని అది. కానీ అది చేయలేదంట. ఏం చేశారు? ఈ అరణ్యంలో మమ్మల్ని చంపడానికి తెచ్చినావా, నీళ్లు లేక సస్తున్నాం అంటే, ఈడు మోషే కూడా మనిషే కదా, ఆడికి కూడా కావాలి కదా నీళ్లు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అన్నా మీరు సేవకులన్నా పైనుండి ఊడిపడినారు అన్నట్టు మాట్లాడతారు కొంతమంది. దేవునికి శుభం, మీకేం తక్కువ అన్న, దేవుడు అన్నీ ఇస్తాడంటే అదే వచ్చింది ప్రమాదం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అజ్ఞానంగా ఉంటారు కొంతమంది. హల్లెలూయా. నేనైతే ఉద్యోగం చేసి, వ్యాపారం చేసి, ఆటో నడిపో, బస్సు నడిపో, లారీ నడిపో, ఏదో నాలుగు సొమ్ములు తెచ్చుకుంటాను. ఈ దైవ సేవకుడు ఏమి నడపడం లేదే, వీళ్ళు ఏం చేయరే, వీళ్ళు చేసేదంతా మాకు వాక్యం చెప్తారు, ప్రార్థన చేస్తారు, మరి వీరికి అవసరతలు ఉంటాయి కదా, వీరి అవసరతలు ఎట్లా తీర్చబడతాయి అని ఇప్పుడు ఆయన ఆలోచన వచ్చిందా? వీలైతే పాస్టర్ గారి దగ్గరికి వచ్చి ఒక 5,000 ఉంటాయి, 2,000 ఉంటాయి, ఫోన్పే కొట్టు. ఆమె అట్లా వాళ్ళు కూడా దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే పాస్టర్లు ఎప్పుడు నిండుకుండల్లా కనబడుతుంటారు కాబట్టి. దేవునికి స్తోత్రం. ఒకడు ఎవడో ఫేస్బుక్లో పెట్టాడు, పనికిమాలినోడు, జ్ఞానం లేనోడు, బుద్ధి లేనోడు, తెలియలేనోడు, పాస్టర్లకు మీరు కానుకలు ఇయ్యొద్దట. అంటే ఎవడికి ఇయ్యాలి ఇక? దేవునికి స్తోత్రం. ఇప్పుడు హోటల్కి వచ్చారు, భోజనం చేశారు, బిల్లు ఎవరు కట్టాలా? నేను ఎవరు కట్టా, పక్కన వాళ్ళకి కడతా అంటే ఏమవుతుంది పరిస్థితి? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అర్థమైందా? ఇప్పుడు 12 మంది అపోస్తులు నిలబడ్డారు, వాళ్ళు సువార్త ప్రకటిస్తున్నారు. వాళ్ళు ఏమైనా డబ్బులు అడిగారా?
తీసుకురండిరా డబ్బులంతా, మేము సేవ చేయాలా పోతున్నాం అని ఏమన్నా అడిగారా? వాళ్ళు వాక్యం చెప్తున్నప్పుడే వాళ్ళ హృదయాలు కోయబడ్డాయి. వాళ్ళు ఏమనుకున్నారంటే, ఆది సంఘంలో ఉన్న వాళ్ళు ఏమనుకున్నారంటే, అరే వీరు చెప్పే ఈ సువార్త, వీరు ప్రకటిస్తున్న పునరుత్థానుడైన యేసు, లోకరక్షకుడైన యేసు, పాపుల విమోచకుడైన యేసు కేవలం ఈ నాలుగు గోడలకు మధ్యలో ఉండేవాడు కాదురా. ఈయన నామం ప్రతి ప్రాంతంలోనికి వెళ్ళాలి, ప్రతి గ్రామంలోనికి వెళ్ళాలి, ప్రతి మండలంలోనికి వెళ్ళాలి, ప్రతి జిల్లాలోనికి వెళ్ళాలి, ప్రతి రాష్ట్రంలోనికి వెళ్ళాలి, ప్రతి దేశంలోనికి వెళ్ళాలి, దేశ దేశాలు ప్రపంచమంతకి వెళ్ళాలి. ఎందుకంటే ఆయన యేసు కాబట్టి. వీళ్ళు వెళ్ళాలంటే మనం పంపించాలి. ఆమేన్. పంపించాలంటే వాళ్ళకు అవసరతలు మనం తీర్చాలి అని చెప్పి వాళ్ళు ఒక తీర్మానం తీసుకొని, ఈ సేవ వాళ్ళు చెప్పే వాక్యం ఉచితం, కానీ జరిగించే పనులు చాలా ఖర్చుతో కూడినాయి కాబట్టి అని చెప్పి వాళ్ళు ఏం చేశారు, తమ చిరస్థర ఆస్తులన్నీ అమ్మేసి అపోస్తుల పాదాల దగ్గరికి తెచ్చి పెట్టేశారట. హల్లెలూయా. సేవ చేసుకోండి అయ్యా, ఇక మీరు ఎంత చేస్తారో సేవ. ఆమేన్. వాళ్ళ తెంపు ఈరోజు ప్రొద్దుటూరులో కూడా సువార్త ప్రకటించబడుతుంది. విత్తనం ఫస్ట్ అక్కడదే. హల్లెలూయా. నేను మళ్ళీ మనం వేసింది మళ్ళీ విత్తనాలు, ఫస్ట్ విత్తనం అదే, మూలం అదే, యెరూషలేములో పడింది విత్తనం. Praise the Lord. హల్లెలూయా. మీకు ఒక శుభవార్త చెప్తున్నాను, నీవు కూడా అదే తెంపుతో ఇక్కడ విత్తనం వేయడం ప్రారంభిస్తే ఈ విత్తనం అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. ఆమేన్. హల్లెలూయా. ఉన్న విత్తనాలు అంతా తింటివి, నాకు పంట లేదు, నాకు పంట లేదు అంటే ఎక్కడి నుంచి వస్తుంది పంట? విత్తనముతో ఏమొస్తుందమ్మా? చెప్పాల గట్టిగా. హల్లెలూయా. ఒక బ్యాగు విత్తనం వేస్తే 100 బ్యాగులు పంటకు వస్తావు. కరెక్టా కదా? మనం ఇప్పుడు అప్పుల్లో ఉండడానికి, ఇప్పుడు సమస్యలో ఉండడానికి, నలిగిపోవడానికి కారణం ఏంటంటే ఆ బ్యాగ్ అంతా ఈ బ్యాగులోకి వెళ్ళిపోతుంది. ఆమె ఈ బ్యాగులోకి వెళ్ళిపోతుంది. పొలంలోకి వెళ్ళి విత్తనం వేద్దామంటే ఏమీ లేవు. దేవునికి స్తోత్రం. అయితే అప్పుడు మనం ఏం చేస్తామంటే, ఆ విత్తనాలు రే అంతా తింటే బాగుండదురా, ఆదివారం ఆదివారం మందిరం పోతున్నాం కదా, అక్కడ ఒక విత్తనం వేద్దామని 10 రూపాయలు వేసింటావు తెచ్చి. అద్భుతం ఏంటంటే 10 రూపాయలు వేసి 1,00,000 రూపాయల ఆలోచన ఉంటుంది. దేవా నేను నీకు ఇంత ఇచ్చినా కదా ఆ రోజు, ఆ రోజు అంటావు. ఆ విత్తనం కనబడతలేదు రా పొలంలో అంటాడు ఆయన. హల్లెలూయా. దేనికి స్తోత్రం. వాక్యం ఏం చెప్తుంది? దేవునికి ఇచ్చేవాడట. అక్కడే ఈ మాట రాయబడింది. కొరింథీ సంఘానికి చెప్తాడు, ఎవరైతే ఆయనకి ఇస్తున్నారో ఉత్సాహంగా ఇయ్యాలట.
గొనుగుతూ సనుగుతూ కాదంటాడు. ఆమేన్. గొనుగుతూ సనుగుతూ ఇచ్చేవాడికి ఏమీ రాదు. Praise the lord. చూడైనా పాస్టర్ కానుకలన్నీ తిని ఎంత లావు అవుతున్నట్టు కాదు అది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆమేన్. Praise the lord. మీ ముందు నిలబడిన ఈ పాస్టర్ ఎటువంటి వాడంటే కేవలం మీరు ఇస్తే తీసుకొని ఆమేన్ బొజ్జలు నింపుకొని ఆమేన్ హల్లెలూయా కాదు. నా దగ్గర ఉన్నది ఆమేన్ అనేకులకు పంచుతూ, అనేకులకు పరిచర్యలలో అనేకులకు ఆశీర్వాదకరంగా నేను విత్తనాలు వేస్తున్నాను. అందుకే దేవుడు నాకు కూడా పంటిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒక పొలం, ఈ పొలంలో నువ్వు ఎంత వెదజల్లుతుంటావో అంత విస్తారమైన దీవెనలతో నేను నింపబడతా ఉంటావు. హల్లెలూయా, ఆమేన్. విత్తనం అంతా తింటే పంట దొరకదన్నా, కరువులోకి వెళ్ళిపోతావు నువ్వు. ఆమేన్, దేవునికి స్తోత్రం. నీకు వచ్చే దాంట్లో విత్తనాలు పక్కన అవి తీసి దేవుని రాజ్యంలోకి వచ్చి విత్తు. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే నువ్వు విత్తడం ప్రారంభిస్తావో పంట కోయడం కూడా ప్రారంభిస్తావు. హల్లెలూయా. దేవుడు అన్యాయస్తుడైన దేవుడు కాదమ్మైనా. హల్లెలూయా, హల్లెలూయా. కన్నీటితో విత్తువాడు సంతోష గానముతో అని మాట ఉంది. అంటే నీ దగ్గర విత్తనం విత్తేటప్పుడు కంపల్సరీ కన్నీళ్ళు వస్తాయి. నీ గ్యాస్ డబ్బులే ఉండొచ్చు అవి, నీ అవసరతలు తీర్చే డబ్బులే ఉండొచ్చు అవి, పిల్లల ఫీజులు కట్టే డబ్బులే ఉండొచ్చు అవి. ఇక నీకు అవి చాలా చాలా అవసరమైనవి. కానీ దేవుని వాక్యానికి నువ్వు లోబడి, దేవుని వాక్యానికి గౌరవించి, దేవుని వాక్యం నెరవేరబడాలని ఆ విత్తనాలన్నీ తెచ్చి దేవుని మందిరంలో విత్తుతున్నావేమో. నీకు ఒక మాట చెప్తున్నాను, నీ కన్నీళ్లను దేవుడు చూస్తాడు, నీ విత్తనాలను దేవుడు చూస్తాడు. సంతోష గానములతో నువ్వు పంటను ఏం చేస్తావట? Praise the lord. పనములను మోసుకొని పోతావంట, మామూలు కాదిక. హల్లెలూయా, హల్లెలూయా. గ్యాస్ డబ్బు, ఫీజు డబ్బు, అది ఆ ఒక్క అవసరత తీరుస్తుందేమో. కానీ మరుసటి రోజు నుంచి ఇంకా మనోవేదన, మరుసటి రోజు నుంచి ఇంకా సమస్యలు, ఆర్థికంగా ఇబ్బందులు, టీవీలో, ఫేస్బుక్లో, దేంట్లో మీడియాలో వచ్చే ఆ ప్రసంగికుల నంబర్లు అన్నీ తీసి అప్పుల్లో ఉన్నాం ప్రార్థన చేయి, అప్పుల్లో ఉన్నాం ప్రార్థన చేయి, అప్పుల్లో ఉన్నాం ప్రార్థన చేయి అంటే వాళ్ళు చేసే సరిపోతావు, నువ్వు ప్రేర్ చేయించుకొని చేయించుకొని నువ్వు అలసిపోతావు, కానీ పంట రాదు. కానీ ఆ అవసరతలు ఉన్నాయే, దేవుని వాక్యానికి లోబడి నువ్వు క్రమమైన జీవితముతో కన్నీళ్ల మధ్యలో తెచ్చి విత్తుతావే, నా దేవుడు ఏం చేస్తాడంటే నీకు ఏమిస్తాడంట? కన్నీటితో విత్తువాడు సంతోషం ఇస్తాడు. సంతోషంతో పాటు నువ్వు పనులను మోసుకొని పోయేటట్టు చేస్తాడు. అంటే ఆ అవసరత, ఆ ఒక్క అవసరత తీర్చడానికి కాదు, ఆ నెల నీకు కావలసిన అవసరత అంతా కూడా తీర్చబడుతుంది. ఆ నెల నీకు కావలసిన అవసరతలన్నీ కూడా తీర్చబడతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకటి పోయినట్టుంటది కానీ తూర్పు, పడమర, దక్షిణ, ఉత్తరము నుండి దేవుడు నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. కానీ సనగడం అనేది ఉండొద్దు అంటాడు ఇక్కడ. అటువంటి వారిని అసహించుకుంటాను అంటాడు. కొత్త నిబంధన సంఘముల దగ్గర రాగానే ఇచ్చే విషయంలో చెప్తున్నాడు ఆ మాట. కొరింథీ సంఘానికి సనుక్కుంటా ఇయ్యకండ్రా అంటున్నాడు. మీరు రక్షింపబడిన వాళ్ళరా, మీరు రక్షణ పొందుకున్న వాళ్ళు మీరంతా, నా రక్తం చేత కడగబడిన వాళ్ళు మీరంతా, నా ఆత్మ మీ మీద ఉన్నాడు, మీలో ఉన్నాడు. కాబట్టి మీరు సనుగొద్దు, గొనుగొద్దు, ఉత్సాహంగా ఇవ్వాలి. అటువంటి వారిని ఆయన ప్రేమిస్తున్నాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. కాబట్టి వారిని ఎందుకు అసహించుకున్నాడంటే వాళ్ళలో ఏం కనబడుతోంది? Praise Lord. నేను ఒక మాట అంటాను, ఏమనుకోరు కదా. దేవుడు కొలతలు పెట్టి ప్రేమిస్తున్నాడా, కొలతలు లేకుండా ప్రేమిస్తున్నాడా? మరి దేవునికి ఇచ్చేటప్పుడు నువ్వు ఎందుకు కొలతలు పెట్టుకుంటున్నావు? నేను దశమ భాగం మాత్రమే అన్నా, నేను 20 భాగం మాత్రమే అన్నా. ఓ అన్నావు, నెలకు నేను 500 అనుకున్నా. అదే నువ్వు అనుకుంటే అయిపోతుందా? దేవుడు కూడా కొలతలు పెడితే నా పరిస్థితి ఏందో తెలుసా? ఏమేన్? మన పరిస్థితి ఏందో తెలుసా? హల్లెలూయా. 2 గంటల కొలత 1200 అని బోర్డు పెట్టాడు ఒక హాస్పిటల్లో. 2 గంటల కొలత 1200 అని బోర్డు పెట్టాడు. ఏంటా కొలత అంటే ఆక్సిజన్. 2 గంటలకు 1200 అంటే ఆక్సిజన్కి. నేను అంటాడు, మన 24 గంటలు పెడితే ఇంకా క్యాల్కులేషన్ చేయండి తొందరగా, ఎంత అవుతుందనా? ఇప్పుడు గంటకు 600 అంటే 24 మనం ఎంతనా? 14,000 24 గంటలకు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సో ఇంక అట్లా వేసుకుంటామండి నెలకంతా.
సంవత్సరానికి అంత. Praise the lord. కానీ కొలత లేకుండా ఏమిస్తున్నాడు దేవుడు? ఫ్రీగా ఒక్కసారి అనుఊపాడు అంతే. జీవాత్మ మనలోనికి వచ్చాడు. ఇక జీవిస్తూనే ఉన్నాం. ఒకరోజు పిలుస్తాడు, సార్లేరా అని. అప్పుడు ఏందన్నా నిలుక్కొని పోయినాడు అంటే అంతే మరి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ఆయన ఎట్లా ప్రేమించాలా అన్న? నాకు ఇవ్వాలని వచ్చి ఆ ప్రేరేపణ ఒకటే వస్తుందన్న, ఇచ్చే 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 అని ప్రేరణ వస్తుంది. కానీ నాకు మళ్ళీ అనుకున్నాను, ఇప్పుడు వద్దులే, అన్నీ వచ్చినాక, అన్నీ జరిగినా, అన్నీ జరిగినాక, అన్నీ సమకూర్చబడినాక, అన్నీ ఒక దగ్గరకు వచ్చినాక అప్పుడు ఇస్తాలే అని అనుకున్నాను అన్నా అంటావు. అదే సైతాన్ గడ పెట్టినది. ప్రేరేపణ వచ్చిందన్నా అంటే అది దేవుని ప్రేరేపణ, ఇచ్చేయాలంతే. సాతానుగడు ఎప్పుడు కూడా నా కుమారుడా భరత్ కుమార్, నీ జోబులో ఉన్న ₹1,00,000 ఇచ్చేయి అని వాడు ఎప్పుడు మాట్లాడాడు. వాడు ఇచ్చేయి అన్న మాట వాని దగ్గరికి రాదో, వాని నోట ఉండదు. ఎందుకంటే వాడికి తెలుసు, ఇచ్చినాడంటే వీడు ఆశీర్వదించబడతాడు, ఇచ్చాడంటే వీడు నా చేతికి దొరకడు, ఇచ్చాడంటే వీడు అన్నిటికంటే ఉన్నత స్థితిలో ఉంటాడు, నా పప్పులు ఉడకవని మనకి తెలుసు. వాడు పేదవాడు, పేదరికంలోనే పెట్టాలంటాడు వాడు. ఏమైనా వాడి భాష కూడా పేద భాష, ఆ పేద భాషలోనే ఉండాలంటాడు వాడు. హల్లెలూయా. అందుకే పౌలు గారు అంటారు, అపవాదికి చోటు ఇవ్వద్దు. You must not give place to the devil. వాడు చోటు మన తలంపులతో తీసుకుంటాడు వాడు, అంతే. డైరెక్ట్ రాడు, నేను వచ్చినా అని మాట్లాడాడు, అంత ధైర్యం లేదు వానికి. గుంటనక్క వాడు మెల్లగా వస్తాడు, ఇది నిజమా అంటాడు, అనుమానం పెట్టేస్తాడు అంతే. వాడు పెట్టే ఆయుధం అదే, ఇప్పటికి అదే పెడుతుంటాడు మనకు. హల్లెలూయా. ఇది ఇచ్చేస్తే ఎట్లా? ఇంతమంది సంఘంలో మనది ఒక్కతే వచ్చిందబ్బా, ఎంతోమంది ఉన్నారు, ఇస్తున్నారు, ఇస్తారులే, నీవేదో పెద్ద అని అంటాడు. అయిపోయా. హల్లెలూయా. పేద అయిపోతావు నువ్వు పెద్ద అనగానే. హల్లెలూయా. ఎంతమంది ఉన్నా ఎంతమంది ఇచ్చినా నా భాగం మాత్రం నా దేవునికి నేను ఇస్తాను. విలువైన దానినే నేను నా దేవునికి ఇస్తాను. విలువైనది దేవునికి ఇచ్చి ఆ ప్రాంతమంతా సువాసనతో నేను నింపుతాను. నా పిల్లలు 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 ఆ సువాసనను ఆనందించాలా, నా తీర్మానం రావాలా. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. చీరలు కొనడానికి ఆలోచన చేయవు, ఇల్లు కొనడానికి ఆలోచన చేయవు, పొలాలు కొనడానికి ఆలోచన చేయవు, వ్యాపారం చేయడానికి ఆలోచన చేయవు, హాస్పిటల్లో అడిగి అడిగి ఇస్తావు డబ్బులు, ఆలోచన చేయవు. దేవుని దగ్గర రాగానే ఎందుకంటే ఆయన ఆలోచన కర్త కదనా. హల్లెలూయా. పిచ్చోడా, పిచ్చి ప్రేమతో ఆయన కొలతలు లేకుండా ప్రేమిస్తే నువ్వెందుకు కొలతలు పెడతావు ఆయనకు? వాళ్ళు చిరస్థల ఆస్తులు ఇచ్చి దేవుని ప్రేమించారు. నువ్వేంటి ఆస్తులు అంత మోజు పెట్టుకొని అంత పరగొడతారు, ముద్దు పెట్టుకొని 3-4 ముచ్చట్లే. హల్లెలూయా. నువ్వు వెళ్ళేటప్పుడు ఏం తీసుకోవు? సహకారం ఉంటే ఆ పేర్లు జీవగ్రంథంలో ఉంటాయి. సహకారులుగా ఉండు దేవుని పరిచర్యకు. ఆమేన్. మేమున్నాం పాస్టరయ్యా, వెనక నువ్వు ధైర్యంగా చేయి సేవ, మేమున్నాం, భరోసా, మేము ఏం పర్లేదు, దేవుని రాజ్యం ముందుకు పోవాలా, అనేక పట్టణాలలో దేవుని సువార్త ప్రకటించాలి, ఎంతైతే చెప్పు ఇస్తాం అని ఆ రేంజ్కి రావాలా మనం అనేది మనకొద్దు. ఈ కొత్త సంవత్సరం మార్పు నొందుదాం. ఆమేన్. ఈ లక్షణాలన్నీ పోవాలా మన దగ్గర. ఉంటాయి, కంపల్సరీగా ఉంటాయి. వెంటనే మర్చిపోయే లక్షణం. రెండవది బహుగా ఆశబోతులము. మూడవది అసూయలు. దాని తర్వాత తృణీకరించేవారు, నిరాకరించేవారు. దాని తర్వాత సనుగుకొనే లక్షణాలు కదా. అందరినీ పలకరిస్తాం, అందరితో బాగుందాం ఈ సంవత్సరం. సనుగుడు వద్దు. ప్రభు మొన్న వారం నుంచి నాతో ఇదే మాట్లాడుతున్నాడు. అందరు విలువైన వాళ్ళే నాయన, అందరినీ పలకరిస్తుండు, అందరితో మాట్లాడుతూ ఉండు, అందరికీ వందనాలు చెప్పంటున్నాడు దేవుడు నాతో. హల్లెలూయా. ప్రతి ఒక్కరిని చూడంటున్నాడు. Praise the Lord. ఆమేన్. వాళ్ళతో వీళ్ళతో లేదు ఇంకా. హల్లెలూయా. మీరందరూ చాలా విలువైన వారని చెప్తున్నాను. You are very precious. You are very precious. Hallelujah. ఒక కుటుంబం చనిపోదామనే ఆలోచనతో ఉన్నారట. ఆలోచనతో ఉండి వాళ్ళు లాస్ట్ మందిరానికి వెళ్ళి వాక్యం విని దాని తర్వాత చచ్చిపోదాం, ఎందుకంటే మనల్ని రక్షించే వాళ్ళు ఎవరు లేరు, అప్పులు మనల్ని వెంబడిస్తున్నాయి, రోగాలు మనల్ని వెంబడిస్తున్నాయి, శాపాలు మనం కట్టుకున్నాయి, మాంత్రిక శక్తులు మనల్ని వెంబడిస్తున్నాయి, ఇక మన జీవితం భూమిపైన గడపడం కష్టం అని చెప్పి కుటుంబం అంతా ఒక తీర్మానం తీసుకొని వాళ్ళు చచ్చిపోదామని ఆలోచన చేసి చివరిగా మందిరానికి వద్దామని వస్తే ఒక మందిరానికి వచ్చారట. పెద్ద మందిరం, కొన్ని వేల మంది ఉన్నారట అక్కడ. అయితే వీళ్ళ బట్టలు, వీళ్ళ వేషధారణ చూసి అక్కడ సెక్యూరిటీ గార్డ్ ఆపేసాడట. ఆపి అన్నాడట, మీరు అక్కడ కాదు కూర్చుండేది, అక్కడ పోండి అన్నాడట. అక్కడ పోండి అని చెప్తే ఎక్కడికని చూస్తే అక్కడ అడుక్కునే వాళ్ళు కూర్చొని ఉన్నారట అంతా. వీళ్ళు అన్నారంట, అయ్యా మేము అడుక్కునే బ్యాచ్ కాదయ్యా, మేము ప్రార్థనకు వచ్చాము మేము అది అంటే, లేదు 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 మీరు అక్కడ పోయి కూర్చోపోండి అన్నారట. అయినా పర్లేదని వాళ్ళు ఇక ఎక్కడుంటే దేవుడు మాట్లాడుతున్నాడు కదా, స్వరం వినబడుతుంది కదా పాస్టర్ గారిది అని చెప్పి ఆ అడుక్కున్న వాళ్ళ మధ్యలో పోయి కూర్చున్నారట. కూర్చున్న తర్వాత దైవ సేవకుడు వాక్యం చెప్తా చెప్తా సడన్గా ఆపేశాడంట వాక్యం. ఆపి అంటున్నారట, ఇక్కడ ఒక కుటుంబం వచ్చారు, వారు పేదరికముతో, రోగముతో, శాపముతో, మాంత్రిక క్రియలతో, చేతబడి శక్తులతో బాధపడుతున్నారు. ఆ కుటుంబాన్ని ఈరోజు దర్శిస్తున్నాడు నా ప్రభు. ఆ కుటుంబములో దేవుడు గొప్ప విడుదల ప్రకటిస్తున్నాడు ప్రభు. హల్లెలూయా అని చెప్తూ, ఇప్పుడు అన్ని వేల మంది అంటే ఎంతో మంది వచ్చింటారులే అనుకోవచ్చు. ఆ చెప్తూ ఏమన్నాడంటే తెలుసా, ఆ కుటుంబం మన మధ్యలో ఇక్కడ కూర్చోలేదు, వాళ్ళు బయట కూర్చున్నారు, వారు ఆ అడుక్కునే వాళ్ళ మధ్యలో ఉన్నారని చెప్పాడట. ఇంకా వీళ్ళు కన్నీరు మున్నీరు కాదట. దేవునికి స్తోత్రం. దేవుని చూపు ఎట్లుంటుందో చూసారా? అందుకే అంటాడు, పై రూపాన్ని నేను చూడను నాయనా, నేను హృదయాన్ని లక్ష్య పెట్టే దేవుణ్ణి. నువ్వు ఇక్కడికి వచ్చి కూర్చున్నప్పుడు నీ హృదయం కరెక్ట్గా ఉండాలా. డ్రెస్ ఉందా లేదా, మేకప్ ఉందా లేదా, అది వేసుకున్నావా లేదా, ఏం వాడారు పెర్ఫ్యూమా, ఇదేం లేదా, ఏం అవసరం లే. హల్లెలూయా. హార్ట్ ఫుల్గా అని చెప్పండి అందరు కూడా, యేసయ్యా అని చెప్పాలి. ఆమేన్, హల్లెలూయా. పెదవులతో కాదు, ప్రభు బాధ అంతా అదే. వారు తమ పెదవులతో నన్ను ఘనపరుస్తారు, కానీ హృదయం నాకు దూరముగా ఉందంటాడు. ఆ దూరం వద్దు, హృదయం దగ్గరగా ఉండాలా. నా హృదయానుసారుడు అనాలా, నా ఇష్టానుసారుడు అనాలా. ఆమేన్, హల్లెలూయా. సనిగే జీవితాలు వద్దు. సనిగినోళ్ళందరూ రాలిపోయారు. ఆమేన్. నీకు ఇష్టం లేకున్నా, నీకు నచ్చింది, నీకు అల్లడిచేది, నీకు కష్టమైంది నీ చేతిలోకి వచ్చిన చాలా thank you అండి, thank you, thank you brother, brother thank you, thank you sister అని తీసుకో. ఆమేన్. నేను ఎవరో తెలుసా మీకు? అసలు నేను ఎవరో తెలుసా? తెలుసా నీకు? హల్లెలూయా. నేను ఎవరో తెలుసా నీకు అంటే వాళ్ళ అమ్మ అంటది, నువ్వు ఎవడో నాకు తెలుసురా అన్నది. నేను లేకుంటే నువ్వు లేవురా అన్నది. కరెక్ట్ చెప్పింది తల్లి. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మనం ఎవరో తెలుసా, ఎవరో తెలుసా అని అంటే నీటి మీద బుడగలు అంటున్నామని చెప్తాడు దేవుడు. అంతలో కనబడి అని చెప్తాడు. నీడ అంటోని నువ్వు అని చెప్తాడు. సరిపోయిందా? గడ్డి వంటిది అంటాడు, పువ్వు వంటిది అంటాడు, ఉఫ్ అని ఊగితే పోతాం అంటాడు. అది నేను అంటే ఎవడో. కాబట్టి వద్దు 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 వద్దు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఒక టూర్కి పోయినామనుకో, ఆ టూర్లో మనం అన్ని చూసుకుంటా, అందరినీ చూసుకుంటా ఆనందిస్తుంటామా, ఆనందించమా? చెప్పాలి అందరు కూడా.
అన్న ఈరోజు టూర్ పోతున్నానా, కంపల్సరీ కొడుతానా, గొడవ పెట్టుకుంటానన్నా, ఎవరన్నా నరుకుతానన్నా, ఎవరన్నా చంపుతానన్నా, ఎవరన్నా పొడుస్తానన్నా అనుకుంటా పోతావా? ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు స్తోత్రం. ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు. మీ మాటలో జీవముంది, బలముంది, శక్తి ఉంది నాయనా. యేసయ్యా, మా యొక్క గుణాన్ని మార్చాలని, మా జీవితాన్ని మార్చాలని, మా విధానాలు మార్చాలని, మా నడక మార్చాలని, చూపు మార్చాలని, ఆలోచన మార్చాలని, క్రియలు మార్చాలని మీరు ఇష్టపడే దేవుడవునైనా గొప్ప దేవ, నా యొద్దకు వచ్చి వారిని నేను త్రోసివేయనని సెలవిచ్చిన దేవుడవునైనా, మీరు మీ స్వాస్థ్యమును ఎందుకు నాయనా అసహించుకున్నారో నాయనా గొప్ప దేవా, మేము నేర్చుకున్నాము నాయనా. మాలో అటువంటి గుణ లక్షణాలు ఉంటే అవన్నీ కూడా వేరుతో సహా ప్రకలించి వేయమని ప్రార్థిస్తున్నాను నాయనా. సాధువైన మృదువైన గుణ లక్షణాలతో మమ్మల్ని నింపండి ప్రభువా. నాయన కపటాలు ఉండొద్దు నాయన, కోపాలు, గర్వాలు, అసూయలు నాయనా, సనుగుళ్ళు, గొనుగుళ్ళు ప్రభువా, తిరుగుబాటు స్వభావాలు, బాధ పెట్టే విధానాలు ప్రభువా, వెంటనే మర్చిపోయే ఆ జీవితాలు ప్రభువా నాయన మాలో నాలో ఎవ్వరిలో ఉండొద్దు ప్రభువా. నాయన గొప్ప దేవా, మీ అటువంటి కృపచేత మమ్మల్ని నింపండి నాయన. మా సహవాసం మీతో, మా సహవాసం మీ సంఘముతో, మీ సంఘములో ఉన్న బిడ్డలతో ఉండులాగున్న మీ కృప మాకు దయచేయండి ప్రభువా. అట్టి కృపలతో మమ్మల్ని నింపి నడిపించమని, మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ అతి త్వరలో రానయ్యున్న అతి పరిశుద్ధమైన సాటి లేని యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్.
Jesus Christ Alive Ministries, Faith World Bible College, course CTH second batch. అర్హత 10వ తరగతి, 10 నెలలు. అడ్మిషన్లు ప్రారంభము ఆగస్ట్ 2023. హాస్టల్ వసతి కలదు. వివరములకు Jesus Christ Alive Ministries founder Reverend P Joel Bharat Kumar గారు. ఫోన్ నంబర్ 9849601107. స్థలం పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం, చౌటపల్లె బైపాస్, ప్రొద్దుటూరు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.